మీరు ఈవెంట్లో చేసినవి, నిజ జీవితంలో చేసినవి, మీరు ఎక్కడెక్కడో నా ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకుంటారు. మీరు డ్రెస్సుల కోసం కామెంట్ చేయొద్దు. మేము అనట్లే, మీ డ్రెస్సుల కోసం కామెంట్ చేయట్లే, మీరు తిరగడం కోసం కామెంట్ చేయట్లే, మీరు డ్రింక్ చేయడం కోసం కామెంట్ చేయట్లే. అసభ్యకరంగా మీరు చేయకూడదమ్మా అని చెప్తున్నా. దానికి మనం చక్కగా హిందీ సినిమా ఇండస్ట్రీ ప్రకారం ఏమండి మాకు డైరెక్టర్ ఏం చెప్తా చేశారో మీరు చెప్పాలి, కానీ మాకు ఈవెంట్లో కూడా డైరెక్టర్ ఏం చెప్తా ఆ డ్రెస్ వేసుకొస్తాం చెప్పాలి, కానీ మీరు ఇండస్ట్రీ తీసి పరువు తీసి రోడ్డు మీద పెట్టే విధంగా చేయకూడదు. రాశి గారిని కూడా మీరు ఆ విధంగా మాట్లాడడం అనేది మీకు ఎంత దాకా కరెక్ట్? రోజా గారు కూడా, నా సోదరి రోజా గారు కూడా నవ్వడం అనేది అది సినిమా యాక్టింగ్ అవ్వచ్చు, కానీ అక్కడ ఖండించుంటే బాగుండేది, అక్కడ ఖండించుంటే బాగుండేది, లేదా డైలాగ్ అయినా కట్ చేసి ఉండాలి. అలాగే మనకు ఎవరమైనా సరే కొంత పార్టీలో కొంతమంది ఉన్నాం, అలాగే హైపర్ ఆది కానీ జనసేనకు సపోర్టు, ఒకరు వైసీపీకి సపోర్టు, కానీ మీ పార్టీ పరువులు కూడా పోతాయని ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీ పార్టీ విలువలు పోతాయని గుర్తుపెట్టుకోండి. మీరు పార్టీకి సపోర్ట్ చేసేటప్పుడు, మనం మాట్లాడేటప్పుడు, ఆడపిల్లల కోసం ఆడబిడ్డల కోసం మాట్లాడేటప్పుడు ఒక ఆలోచనతో మాట్లాడండి, ఒక ఆవేశంతో కాదు, ఒక ఆలోచనతో మాట్లాడండి. ఆ పార్టీకి విలువ తెచ్చే విధంగా ఉండాలి, పార్టీ విలువ పోయే విధంగా ఉండకూడదు.